అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో రెండు వేల పదకొండు ఇంతకుముందు మనం రాసిన ప్రతి ఎగ్జామ్లో ఇది లేకుండా ప్రశ్నపత్రం రాలేదు. అండ్ హాస్టల్ వెల్ఫేర్లో మాత్రం కుప్పలు కుప్పలుగా పడ్డ టాపిక్ ఇది. హాస్టల్ వెల్ఫేర్ ట్వంటీ ఫోర్త్ రోజు రోజు పది నుంచి పన్నెండు క్వశ్చన్స్ ఓన్లీ జనాభా లెక్కల గురించి ఇచ్చారండి. రాసిన వాళ్ళని అడగండి. సో దానివల్ల ఈ టాపిక్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ టాపిక్ తీసుకున్నాను. కానీ చాలా పెద్దగా లెంతీగా ఉందండి ఈ టాపిక్, దయచేసి ఓపిక్గా వినండి. And first time first time ఎవరైతే చూస్తున్నారో నా వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ చూస్తూ చూస్తూ లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇంకా చాలామందికి రీచ్ అవుతుందండి. సో ప్రతి ఒక్కరికి, అంటే చూస్తున్న వారికి, లైక్ చేస్తున్న వారికి, షేర్ చేస్తున్న వారికి, కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్ చూడబోయే వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అయితే ఇది ఒక్కసారి ఈ టాపిక్ ఏంటంటే లెంతీగా ఉంది అండ్ టేబుల్స్ ఉన్నాయండి ఇందులో, కొంచెం అర్థం కానట్టుగా ఉంటాయి. చూద్దాం ఒకసారి. చాలా పెద్ద కానీ నేను నాకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు తీసుకున్నాను, ఒక రెండు పేజీలు టాపిక్. సో ఇది దానికే కష్టమైందండి. ఒకసారి మీరు స్క్రీన్ అంటే అవసరం ఉన్న వాళ్ళే, అంత పెద్ద అదేం లేదు కానీ స్క్రీన్ షాట్ తీసుకోవాలనుకుంటే తీసుకోండి స్క్రీన్ షాట్. ఎందుకంటే నేను చెప్పేటప్పుడు నేను ఇప్పుడు చెప్పేటప్పుడు ఒక లైవ్లో ఉండదు కాబట్టి ఇదిగోండి స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉండదు కాబట్టి ఇది తికమక పెట్టే వస్తుంది ఇట్లా. సో ఇదిగోండి ఇలా ఏమైనా స్క్రీన్ షాట్ వస్తాయి అంటే అవసరం ఉన్న వాళ్ళే స్క్రీన్ షాట్. ఇప్పుడు నేను చెప్తుంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, ఎందుకంటే టేబుల్ కదా. సో ఇటు తింపి ఇటు తింపి వేస్తే కొంచెం కన్ఫ్యూజ్గా అవుతారు. అయినా నేను చాలా టాపిక్స్ ఏం తీసుకోలేదు, ఇందులో జస్ట్ ఒక నాలుగైదు టాపిక్స్ తీసుకున్నాను జనాభా లెక్కలలో. సో అంతవరకు చూ చూడండి. ఇదిగోండి ఇలా టేబుల్ స్క్రీన్ షాట్ తీసుకొస్తే తీసుకోండి దయచేసి, ఎందుకంటే మళ్ళీ మీరు ఇట్లా కన్ఫ్యూజ్ అవుతారేమోనని. అసలేదు ఇదిగోండి వచ్చిందా ఇట్లా ఒకసారి తీసుకోండి, ఎందుకంటే ఇది ఎప్పుడు కన్ఫ్యూజ్గానే ఉంటుంది. బుక్కుల నుంచి మొత్తం గ్యాదర్ చేసింది ఇన్ఫర్మేషన్ అండ్ వీడియోస్ నుంచి. ఇదిగోండి, ఓకేనా. సో ముందుగా రెండు వేల జనాభా రెండు వేల పదకొండు జనాభా లెక్కలు. ఎక్కడైనా స్పెల్లింగ్స్ మిస్టేక్ ఉంటే ప్లీజ్ దయచేసి కోఆపరేట్ చేయండి. సో పద్దెనిమిది వందల డెబ్బై రెండు పద్దెనిమిది వందల డెబ్బై రెండు భారతదేశంలో ఫస్ట్ జనాభా లెక్కలు జరిగాయి, పద్దెనిమిది వందల డెబ్బై రెండులో జరిగాయి. సో ఎవరి హయాంలో అంటే లార్డ్ మే లార్డ్ మే గ journal governor general governor general దాంట్లో ఇవి జనాభా లెక్కలు జరిగాయి. సో పద్దెనిమిది వందల ఎనభై ఒకటి పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి ప్రతి సంవత్సరము పది సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు జరుగుతున్నాయి. అప్పటి నుంచి స్టార్ట్ చేశారు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జరగాలి. అక్కడే జరిగాయి అప్పుడు. అప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగాయి? రెండు వేల పదకొండు వరకు జరిగాయి. రెండు వేల పదకొండు వరకు జరిగాయి. మరి అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటి వరకు ఎందుకు జరగలేదు? ఎందుకు జరగలేదంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. రెండు వేల రెండు వేల ఇరవై ఒకటిలో ప్రపంచాన్ని మొత్తం అచలాకుచలం చేసేసిన కోవిడ్, ఎంతోమందిని ప్రాణ ప్రాణాలతోటి పాపం కోవిడ్ నుంచి బ్రతికి బయటపడ్డామంటే అది పెద్ద అదే దేవుని దయ అది. సో రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ కారణంగా జరగలేదు. కోవిడ్ పన్ నైన్టీన్ కోవిడ్ నైన్టీన్ నుంచి జరగలేదు. సో దానివల్ల జరగలేదు. సో రెండు వేల పదకొండోది ఎన్నోది జనాభా లెక్కలు? పదిహేనవ జనాభా లెక్క, పదిహేనవ. సో ఎంతవరకు అర్థమైతే అంతవరకే అర్థం చేసుకోండి. ఇది ఎలాగో కన్ఫ్యూజ్గానే ఉంటుంది. దయచేసి మేడం అర్థం కాలేదు కన్ఫ్యూజ్ అనకండి. ఇక ఇంతకంటే అసలు బోర్డు ఉంది, టేబుల్ వేసాను కాబట్టి అలా కన్ఫ్యూజ్ అవుతుంది. ఇలా చిన్న చిన్న ఏమన్నా వస్తే ఒకవేళ రాయగలుగుతారేమోని కొంచెం తాపత్రయపడి మీరు రాస్తున్న కామెంట్స్కి, మీరు చేస్తున్న అభిమానానికి తాపత్రయపడి ఇక్కడ చేస్తున్నాను అంతే. అర్థం కాకపోతే బోర్ అనిపిస్తే మరి ఎట్లా చెప్దామో చూడండి ఒక్కసారి. ఒక్కసారైనా ఒక్కసారి అయితే మీరైతే కొంచెం ఓపికగా రెండు మూడు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఓపికగా చూడండి, ఓకేనా? రెండు వేల పదకొండవది పదిహేనవ జనాభా లెక్కలు, పదిహేనవది. ఇప్పుడు జరగబోయేది పదహారవది. ఇప్పుడు జరగబోయేది పదహారు. సో ఇప్పుడు పదకొండుకేమో పదిహేనవ జనాభా లెక్క. దీని ఇతివృత్తం ఏంటంటే అవర్ సెన్సర్ అవర్ ఫ్యూచర్, మన జనాభా మన భవిష్యత్తు. ఇది ఇంపార్టెంట్, మన జనాభా మన భవిష్యత్తు. తర్వాత స్వాతంత్రం తర్వాత ఏడవ జనాభా లెక్కలు. ఏడవ జనాభా లెక్కలు ఏంటిది? ఏడవ జనాభా లెక్కలు రెండు వేల పదకొండు వరకు అయినాయి. మరి అందుకనే మొత్తం కొంచెం లెంత్గా రాసిన అర్థం కావాలని, ఓకేనా? స్వాతంత్రం రాకముందు పద్దెనిమిది వందల ఎనభై రెండు డెబ్బై రెండు సారీ డెబ్బై రెండు, తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఒకటి, పద్దెనిమిది వందల తొంభై ఒకటి, పంతొమ్మిది వందల ఒకటి, పంతొమ్మిది వందల పదకొండు, పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, పంతొమ్మిది వందల నలభై ఒకటి. ఇది ఇది ఎట్లాగో స్వాతంత్రం రాకముందే అని తెలుస్తుంది, ఎందుకంటే ఫార్టీ సెవెన్ కంటే ముందున్నాయి కాబట్టి. ఈడ ఎన్ని ఉన్నాయి? ఓవరాల్గా ఎనిమిది ఉన్నాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత యాభై ఒకటి, మళ్ళీ యాభై ఒకటి నుంచి నలభై ఏడు వచ్చింది కదా స్వాతంత్రం తర్వాత యాభై ఒకటి నుండి స్టార్ట్ అయినాయి. యాభై ఒకటి, అరవై ఒకటి, డెబ్బై ఒకటి, ఎనభై ఒకటి, తొంభై ఒకటి, రెండు వేల ఒకటి, తర్వాత రెండు వేల పదకొండు. ఎన్ని అయినాయి? ఇవి ఏడు, ఇవి ఏడు, ఎనిమిది, ఇవి ఏడు, మొత్తంగా పదిహేనవ జనాభా లెక్కలు. ఇప్పుడు జరగబోయేది పదహారు, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. సో రెండు వేల పదకొండు అప్పుడు ఏడు వందల కోట్లు ఉందన్నమాట జనాభా.
ఇప్పటికీ చాలా మారిపోయింది, కానీ మనకు లెక్కల ప్రకారం అయితే ఇదే ఉంటుంది. సో తర్వాత నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై రెండు నాటికి ఎనిమిది కోట్లు ఉందని ప్రపంచ జనాభా ప్రపంచ జనాభా ఎనిమిది ఎనిమిది కోట్లకు చేరిందని అంచనా వేశారు. ఎనిమిది వందల కోట్లు ఎప్పుడు? నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై రెండు నాటికి. సో ఎనిమిది వందల కోట్ల బేబీ ఎనిమిది అంటే ఈ కౌంటింగ్ ఆ రోజు ఆ బేబీ సులిప్స్ పాయింట్స్ దేశంలో పుట్టిందట. ఓకేనా? సో ఐక్యరాజ్య సమితి జనాభా నిధి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నాటికి ప్రపంచంలో అత్యధిక జనాభా గల రాష్ట్ర దేశం భారతదేశం నిలిచింది. భారతదేశం నిలిచింది. ఇవి ఇప్పటివి అన్నట్టు. సో భారతదేశ జనాభా నూట నలభై రెండు కోట్ల ఎనభై ఆరు లక్షల జనాభా ఉందని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. ఎన్ని? నూట నలభై రెండు కోట్ల ఎనభై ఆరు లక్షల జనాభా ఉందని అంచనా వేసింది. సో ఇప్పుడు ప్రపంచంలో ఫస్ట్ భారతదేశము, సెకండ్ చైనాకు చేరింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అయితే అదే లెక్కతోటి వేయాలి. తర్వాత ఇదిగోండి టేబులు కొంచెం ఇదేంటంటే విస్తీర్ణం పరంగా విస్తీర్ణ పరంగా ఓకేనా? రాష్ట్రాలు రాష్ట్రాలు విస్తీర్ణ పరంగా ఒక్కసారి చూసుకోండి. మొదటి స్థానంలో రాజస్థాను, రెండో స్థానంలో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర మూడో స్థానంలో, ఎనిమిదవ స్థానంలో ఆంధ్రప్రదేశ్, పన్నెండవ స్థానంలో తెలంగాణ, పన్నెండవ స్థానంలో స్థానంలో తెలంగాణ. చివరి స్థానాలు అంటే చివరి నుంచి పైకి, చివరి నుంచి పైకి దేనికి? ఇగో విస్తీర్ణ పరంగా ఇగో ఇదిగా ఇలా కలుపుడు ఉంటుందని నీకు ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోమని చెప్పాను. ఓకే, తర్వాత చివరి స్థానాలు గోవా, తర్వాత సిక్కిం, తర్వాత త్రిపుర. ఓకేనా? తర్వాత కేంద్ర పాలిత ప్రాంతాలు తో విస్తీర్ణం పరంగా ఫస్ట్ స్థానం జమ్మూ అండ్ కాశ్మీర్. ఏం కన్ఫ్యూజ్ కావద్దు, మీరు రెండు సార్లు వీడియోస్ చూస్తే రెండు సార్లు వీడియో చూస్తే తప్పకుండా తెలుస్తుంది. అండ్ ఇంకా ప్రిపేర్ అయిన వాళ్ళకు ఒక్కసారి రివిజన్ అవుతుంది అంతే. తర్వాత మొదటి స్థానం, రెండో స్థానంలో లడాక్, మూడో స్థానంలో అండమాన్ నికోబార్. ఓకే, విస్తీర్ణ పరంగా విస్తీర్ణ పరంగా చివరి స్థానాలు చివరి చివరి స్థానంలో లక్షద్వీపులు, డామన్ డయ్యు, చండీగఢ్. చివరి నుంచి పైకి, చివరి నుంచి పైకి, ఇది లాస్ట్ అన్నట్టు. ఓకే, తర్వాత జనాభా పరంగా, ఓకే, జనాభా పరంగా అత్యధిక జనాభా గల అత్యధిక మొదటి స్థానాలు మొదటి స్థానాలు ఒకటవ స్థానం ఉత్తరప్రదేశ్. జనాభా బాగున్నది ఉత్తరప్రదేశ్, గుర్తుపెట్టుకోరు. జనాభా పరంగానే అడుగుతారు మనకి ఎక్కువ. జనాభా పరంగా ఉత్తరప్రదేశ్, రెండవది మహారాష్ట్ర, మూడవది బీహార్, ఆంధ్రప్రదేశ్ పదో స్థానంలో ఉంది, పన్నెండో స్థానంలో తెలంగాణ ఉంది, తెలంగాణ పన్నెండో స్థానంలో ఉంది. ఇక మరి చివరి స్థానాలు జనాభా పరంగా చివరి స్థానాలు స్థానం సిక్కిం, సిక్కిం లాస్ట్ స్థానంలో ఉంది, తర్వాత మిజోరాం రెండో స్థానంలో ఉంది, తర్వాత అరుణాచల్ ప్రదేశ్. ఇగో చివరి నుంచి పైకి, అందుకే చెప్తున్నాను కన్ఫ్యూజ్ కావద్దు, చివరి నుంచి పైకి. ఇది లాస్ట్ సిక్కిం. ఇక చివరి స్థానాలు ఎవరు జనాభా పరంగా? జనాభా పరంగా మొదటి స్థానాలు కేంద్రపాలిత ప్రాంతాలు. ఒకటోది ఢిల్లీ. ఓకే, జనాభా పరంగా ఎక్కువ జనాభా ఉన్నది ఫస్ట్ స్థానంలో ఢిల్లీ, సెకండ్ స్థానంలో జమ్మూ అండ్ కాశ్మీర్, థర్డ్ లడఖ్. జనాభా పరంగా తక్కువ ఉన్నది లక్షద్వీపులు, లడాక్, అండమాన్ నికోబార్. ఓకేనా, లక్షద్వీపులు. ఒక్క రెండు సార్లు వీడియో చూస్తే మీరు కన్ఫ్యూజ్ పోతుందండి. నేను చెప్పడం కన్ఫ్యూజ్గా ఉన్నా దయచేసి ఒకసారి ఇక చూడండి, ఏం చేయలేం దాన్ని. ఓకేనా, జనసాంద్రత పరంగా జనసాంద్రత పరంగా ఇప్పుడు ఇది అయిపోయింది కదా. జనాభా పరంగా ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, ఆంధ్రప్రదేశ్ పది, పన్నెండు తెలంగాణ. ఓకే, లాస్ట్కు చివరి స్థానంలో సిక్కిం, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్. ఓకే, కేంద్రపాలిత దాంట్లోనే ఢిల్లీ, జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్. లాస్ట్కేమో లక్షద్వీప్ లక్షద్వీపులు, లడాక్, అండమాన్ నికోబార్. తర్వాత జనసాంద్రత పరంగా జనసాంద్రత పరంగా సో మీరు ఒకటి రాయాలండి, కొంచెం యాక్టివ్గా అందులో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేస్తారు. ప్రతి డాష్ చదరపు కిలోమీటర్లకు ఎంతమంది జనాభా నివసిస్తారో దానినే జనసాంద్రత అంటారు. జనసాంద్రత అంటారు. ఎంతమంది? కిలో చదరపు కిలోమీటర్ల, వంద చదరపు కిలోమీటర్ల, వెయ్యి చదరపు కిలోమీటర్లను దేనిని జనసాంద్రత అని అంటారు? దయచేసి మీరు ఒక్కసారి రాస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు, లేకపోతే ఈ వీడియో చూస్తున్నప్పుడు కొంచెం యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. దయచేసి వాళ్ళు రాయండి. ప్రతి వెయ్యి చదరపు కిలోమీటర్ల, వంద చదరపు కిలోమీటర్ల, ఒక చదరపు కిలోమీటర్ తప్పకుండా కరెక్ట్ ఆన్సర్ రాయండి. ఎందుకంటే దానివల్ల అందరూ తెలుసుకునే ఉద్దేశం ఉంది. ఓకేనా? జనసాంద్రత పరంగా ఒకటో స్థానంలో బీహార్, సో రెండో స్థానంలో పశ్చిమ బెంగాల్, మూడో స్థానంలో కేరళ. ఇక జనసాంద్రత పరంగా చివరి స్థానాలలో చివరి స్థానంలో అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, సిక్కిం. చివరి స్థానం నుంచి పైకి, చివరి స్థానం నుంచి పైకి. ఓకేనా? తర్వాత కేంద్రపాలిత ప్రాంతాలు జనసాంద్రత పరంగా ఫస్ట్ వన్ ఢిల్లీ, తర్వాత చండీగఢ్, తర్వాత పుదుచ్చేరి. జనసాంద్రత పరంగా అన్ కేంద్రపాలిత ప్రాంతాలు అండమాన్ నికోబార్, దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యూ. ఓకే, ఈ టేబుల్ ఉంటే ఇలాగే కష్టం అవుతుందండి, అందుకే నేను ఫస్టే చెప్పాను. అయినా ట్రై చేస్తున్నాను, చూద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, లేదంటే ఇలాంటి వీడియోస్ మళ్ళీ చేయను. ఓకేనా? మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, ఇలా అర్థం కాకపోతే అర్థం కాలేదు మేడం వేస్ట్గా అని. ఓకే, ఎందుకంటే చాలా టైం తీసుకుంటుంది కానీ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు, మీకు కూడా ఇబ్బందే ఉంటుంది. ఇది అన్నీ కన్ఫ్యూజ్ ఎప్పుడు. సో రెండు వేల ఒకటి నుంచి పదకొండు వరకు జనాభా వృద్ధి రేటు. ఓకే, జనాభా వృద్ధి రేటు ఎలా పెరిగింది అనేది. మొదటి స్థానంలో మేఘాలయ, మొదటి స్థానంలో మేఘాలయ ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది శాతం. ఓకే, రెండో దాంట్లో అరుణాచల్ ప్రదేశ్. జనాభా వృద్ధి రేట్లు అంటే ఇట్లా గుర్తుపెట్టుకొని మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్, బీహార్. తప్పకుండా రెండు సార్లు చూస్తే ఏం కన్ఫ్యూజ్ కాదు. ఒక్కసారి చూసినప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది, రెండోసారి చూస్తే కన్ఫ్యూజ్ ఏం కాదు. అరుణాచల్ ప్రదేశ్ రెండో స్థానంలో ఉంది ఇరవై ఆరు శాతం, బీహార్ మూడో శాతంలో ఉంది. వృద్ధి రేటులో చివరి స్థానాలు నాగాల్యాండ్, నాగాల్యాండ్లో అసలు పెరగలేదట నాగాల్యాండ్, తర్వాత కేరళ, తర్వాత గోవా. ఓకే, మూడో స్థానంలో గోవా. చివరి నుంచి పైకి, చివరి నుంచి పైకి. ఓకే, జనాభా వృద్ధి రేట్లో. తర్వాత కేంద్రపాలిత ప్రాంతాలలో దాద్రా దాద్రా నగర్ హవేలీలో యాభై ఐదు పాయింట్ తొమ్మిది శాతం. ఓకే, మొదటి స్థానంలో దామన్ డయ్యు యాభై మూడు పాయింట్ ఎనిమిది శాతం, పాండిచ్చేరి పాండిచ్చేరి రెండు పాయింట్ ఎనభై ఎనం ఇరవై ఎనిమిది పాయింట్ సారీ ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి శాతం, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి శాతం. ఓకే, చివరి స్థానాలు లక్షద్వీపులు ఆరు పాయింట్ మూడు శాతం, అండమాన్ నికోబార్ ఆరు పాయింట్ తొమ్మిది శాతం, చండీగఢ్ పదిహేడు శాతం రెండు. ఇది దీన్ని చూస్తే తెలుస్తుంది కదా చివరి నుంచి పైకి. ఓకే, తర్వాత స్త్రీ పురుషుల నిష్పత్తి, స్త్రీ పురుషుల నిష్పత్తి ఇక్కడ వరకు చూద్దాం. స్త్రీ పురుషుల నిష్పత్తి అంటే వెయ్యి, ప్రతి వెయ్యి మంది పురుషులకు స్త్రీలు ఎంతమంది ఉన్నారు అనేది నిష్పత్తి. దాంట్లో దాంట్లో మొదటి స్థానంలో కేరళ ఉంది. నిష్పత్తి దాంట్లో కేరళ, అక్షరాస్యతలో కూడా కేరళ ఉంటుంది. వెయ్యి మందికి నూట ఎనభై నాలుగు. సో ఇది ఇవ్వచ్చండి. సో ఇలా నిష్పత్తి కానీ వృద్ధి రేటు కానీ అక్షరాస్యత ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే ఇన్ని తీసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి. ఎక్కడ ఎస్టీ వాళ్ళు ఉన్నారు, ఎస్టీ వాళ్ళు లేనిది, ఎస్సీ వాళ్ళు లేనిది, ఇంకా ఇంకా పది టా ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి దాంట్లో. సో తమిళనాడు రెండో స్థానంలో తమిళనాడు ఉంది, తొమ్మిది వందల తొంభై ఆరు. ఆంధ్రప్రదేశ్ తొమ్మిది వందల తొంభై మూడు, మూడో మూడో పొజిషన్లో ఉంది స్త్రీలు నిష్పత్తిలో, స్త్రీల నిష్పత్తిలో. ఓకే, తర్వాత హర్యానా చివరి స్థానం, హర్యానా ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, సిక్కిం ఎనిమిది వందల తొంభై ఆరు. ఇట్లా అయితే మొత్తమే అమ్మాయి దొరకకుండా పోతుంది ఇక. హర్యానా ఒక, సిక్కిం ఎనిమిది వందల తొంభై ఆరు. ఓకేనా, చివరి స్థానం హర్యానా, తర్వాత రెండో స్థానం సిక్కిం. నిష్పత్తి పరంగా స్త్రీ పురుషుల నిష్పత్తి పరంగా పా పా కేంద్రపాలిత ప్రాంతాలు పుదుచ్చేరి నూట ముప్పై ఏడు, లక్షద్వీపులు తొమ్మిది వందల నలభై ఆరు, అండమాన్ నికోబార్ ఎనిమిది వందల డెబ్బై డెబ్బై ఆరు. తర్వాత డామన్ డయ్యు చివరి స్థానం డామన్ డయ్యు ఆరు వందల పద్దెనిమిది, దాద్రా నగర్ హవేలీ ఏడు వందల డెబ్బై నాలుగు, చండీగఢ్ ఎనిమిది వందల పద్దెనిమిది. ఓకే, చివరి నుంచి పైకి. ఓకే, తర్వాత అక్షరాస్యత. అక్షరాస్యత అంటే ఆరు సంవత్సరాలు అయినా అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళని వయసు వారిని తీసుకొని సో ఇంటూ జనాభా దీని ఫార్ములా తీసుకుంటారంట. వాళ్ళని ముందుగా అక్షరాస్యతలో కేరళ ఫస్ట్ స్థానంలో ఉంది, రెండు వేల పదకొండు ప్రకారం తొంభై నాలుగు శాతం ఉంది, ప్రస్తుతానికైతే వంద శాతము. మిజోరాం తొంభై ఒకటి పాయింట్ మూడు శాతం. చూసారా, కేరళ తర్వాత మిజోరాం, కేరళ తర్వాత మిజోరాం. మ్యాథ్ ఫాలోయింగ్లో ఇస్తేనే మ్యాథ్ ఫాలోయింగ్లో ఇస్తే మొత్తం టేబుల్లో రెండు మూడు క్వశ్చన్స్ వస్తాయి అంతే. గోవా గోవా ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు శాతం. అక్షరాస్యత చూసిరా, కేరళ, మిజోరాం, గోవా, కేవో కేవో ఓకే. తర్వాత చివరి స్థానం బీహార్ అరవై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం. అరుణాచల్ ప్రదేశ్, రాజస్థాన్, లక్షద్వీపులు కేంద్రపాలిత ప్రాంతాలు అక్షరాస్యత పరంగా ఎక్కువ ఉన్నది, అత్యధికంగా ఉన్నది, అత్యధికంగా ఉన్నది. ఇట్లా ఒక్కసారి చూసుకోండి, అత్యధికంగా ఉన్నది తొంభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం. డామన్ డయ్యు ఎనభై ఏడు శాతం, పుదుచ్చేరి ఎనభై ఆరు పాయింట్ ఐదు శాతం. ఓకే. అతి తక్కువగా అక్షరాస్యత గల కేంద్రపాలిత ప్రాంతాలు దాద్రా నగర్ హవేలీ డెబ్బై ఏడు పాయింట్ ఆరు శాతం, ప పుదుచ్చేరి ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం, ఢిల్లీ ఎనభై ఆరు పాయింట్ మూడు శాతం. చూసారా, ఢిల్లీలో అక్షరాస్యత పరంగా చివరి నుంచి పైకి, చివరి నుంచి పైకి మూడో స్థానంలో ఉంది. మూడో అంటే ఎక్కువ కాదు, తక్కువ. ఓకేనా. తర్వాత ఇదిగోండి గ్రామీణ జనాభా, గ్రామీణ జనాభా ఉత్తరప్రదేశ్ ఫస్ట్ గ్రామీణ జనాభా, బీహార్ సెకండ్, సిక్కిం లాస్ట్ పొజిషన్లో ఉంది, మిజోరాం దానికంటే ఒక ముందు దాంట్లో కింది నుంచి పైకి. ఇన్నిసార్లు చెప్తున్నానని బోర్ వస్తుందా? పర్లేదండి, ఇక కొంచెం ఇబ్బందికరమైన టాపిక్ కాబట్టి నాకే పాపం నాకు చాలా హెడేక్ వస్తుంది. కానీ మీకు ఏమైనా అర్థమవుతుందా? దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఓకేనా. దాద్రా నగర్ హవేలీ దేనికి? గ్రామీణ పట్టణ జనాభాకు అత్యధికంగా ఉన్నది, అత్యధికంగా అత్యధికంగా మొదటి స్థానంలో ఉన్నది దాద్రా నగర్ హవేలీ పట్ గ్రామీణ జనాభాలు. సో లేనిది చివరి స్థానంలో ఉంది ఢిల్లీ. ఢిల్లీలో గ్రామీణ జనాభా చాలా తక్కువ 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 తక్కువ. పట్టణ జనాభా పట్టణ జనాభా ఎక్కువ ఉన్నది మహారాష్ట్రలో, అత్యధికంగా ఉంది మహారాష్ట్రలో, అతి తక్కువగా ఉంది హిమాచల్ ప్రదేశ్, అతి ఎక్కువగా ఉంది కేంద్రపాలిత ప్రాంతంలో ఢిల్లీ, అతి తక్కువగా ఉంది దాద్రా నగర్ హవేలీ. ఓకే, ఇదిగోండి. దీని తర్వాత ఇది ఒక్కసారి ఇది ఒక్కసారి చూడండి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభా మతాల వారీగా శాతం. ఓకే, మతాల వారీగా ఫస్ట్ వన్ హిందువులు, ముస్లింలు, మూడో స్థానంలో క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు. ఓకే, ఆరు వరకు ఉన్నాయి. హిందువులు డెబ్బై ఐదు తొమ్ డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం, తొంభై ఆరు పాయింట్ అరవై మూడు కోట్లు.
ఓకే, రెండో స్థానంలో ముస్లిమ్స్ ఉన్నారు, పద్నాలుగు పాయింట్ రెండు శాతం, పదిహేడు పాయింట్ ఇరవై రెండు కోట్లు. మూడో స్థానంలో క్రైస్తవులు ఉన్నారు, రెండు పాయింట్ మూడు శాతం, రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు. నాలుగు పొజిషన్లో సిక్కులు ఉన్నారు, వన్ పాయింట్ సెవెన్ శాతం, రెండు పాయింట్ ఎనిమిది కోట్లు. సో ఐదో పొజిషన్లో ఐదో పొజిషన్లో ఈ పొజిషన్లో కూడా అడగొచ్చు, ఇది మ్యాథ్స్ ఫాలోయింగ్లో రావచ్చు. వస్తాయంటే ఇది మొత్తం బైహార్ట్ చేసుకొని ఉండాలి. ఒక్కసారి ఒకటికి రెండు సార్లు చూస్తే ఖచ్చితంగా వీడియో అర్థమవుతుందండి. ఓకేనా? తర్వాత బౌద్ధులు ఐదో పొజిషన్లో ఉన్నారు, ఏడు జీరో పాయింట్ సెవెన్ పర్సెంట్, ఎనభై నా ఎనభై నాలుగు లక్షలు. సో ఆరవది జైనులు జీరో పాయింట్ ఫోర్, నలభై ఐదు లక్షలు. ఓకే, ఇంతవరకు అయిపోయారు. తర్వాత ఇతర మతాలు జీరో పాయింట్ ఏడు శాతం, డెబ్బై తొమ్మిది లక్షలు. మతం చెప్పని వారు జీరో పాయింట్ రెండు శాతము, ఇరవై తొమ్మిది లక్షలు. సో ఇప్పటిదా ఇప్పడ ఇప్పుడు జరగ ఇప్పుడు జరగబోయే జరగబోయే పదహారవ జనాభా లెక్కలకు కమిషనరు వివేక్ జోషి. వివేక్ జోషి అట పదహారవది జనాభా లెక్కలు వివేక్ జోషి. ప్లీజ్ దయచేసి మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బోర్ వచ్చింది అర్థం కాలేదు అని అనకండి, నేను అందుకే చెప్పాను ఇది చాలా కన్ఫ్యూజ్ అయిన టాపిక్ అని. ఓకేనా? మేబీ ఇందులోకి వెళ్ళి రావచ్చు, ఇంకొంచెం ఉంది, ఒకసారి చూసుకోండి. సాధ్యమైతే ఆ వీడియో కూడా చేస్తాను. మీరు ఇది కరెక్ట్గా పాజిటివ్గా రెస్పాండ్ వస్తే ఇంకో వీడియో చేస్తాను, లేదంటే ఇక టేబుల్ వేసుకొని చేయను. ఎందుకంటే టేబుల్ చేయడం వల్ల ఇటు అటు ఇటు తింపడం వల్ల మీకు డిస్టర్బెన్స్ అవుతుంది. నాకేం లేదండి, అంటే నేను ఎంతకైనా ఎలా చెప్పడానికైనా ఎంత రిస్క్ అయినా తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. మీకే కొంచెం ఇబ్బందిగా ఉంటే చూడాలనిపించదు. ఓకేనా? Okay, thank you for watching. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరూ అండ్ లైక్ చేస్తున్న, కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. Thank you for watching. Bye, take care.